హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వర్మీ కంపోస్టు ఇంట్లోనే మనం తయారు చేసుకునే విధానం అయితే నేను మీకు చూపిస్తున్నాను, చూపెట్టబోతున్నాను అనమాట. నేను ఇక్కడ కిచెన్ కంపోస్టుతో అలాగే పనస పొట్టు ఉంటుంది కదా, పనసకాయది, అది కిచెన్ కంపోస్ట్ వేసాను. ఇదంతా గెర్రలన్నీ ఎక్కువ వచ్చేసాయి అన్నమాట. ఆడికి కోళ్ళు కొన్ని జిగిరేసి తినేసినాయి ఓటుల్ని. ఈ మధ్య ఒక 10 రోజుల నుంచి 10-15 రోజుల నుంచి కట్టేసాను అనమాట కోళ్ళను. సో మనకు ఎర్రలు అనేది విపరీతంగా మళ్ళీ వచ్చాయి. పెద్ద పెద్దవి అనేది కోళ్ళు తినేసినాయి. చూసారా, విపరీతమైన ఎర్రలు. మనం ఇంట్లోనే వర్మీ కంపోస్టు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇట్లా వానపాములు ఉంటేనే మనకు బలంగా ఉంటుంది ఎరువు. చూసారా, కుప్పలు కుప్పలుగా వస్తాయి అన్నమాట ఎర్రలు. చూసారా ఎన్ని ఉన్నాయో. మీకు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా కుప్పలు కుప్పలుగా ఎన్ని ఉన్నాయో. యూనిట్లో తయారు ఎలా చేస్తారో అలా ఉన్నాయి. వర్మీ కంపోస్ట్ యూనిట్ ఉంటుంది కదా, వాళ్ళు తయారు చేస్తారు చూడు కుప్పలుగా అవి వర్మీ కంపోస్ట్ ఎర్రలు అలా ఉన్నాయి చూసారా. మీకు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఒక తూరి చెప్తాను అనమాట. ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది చిన్నవి కాబట్టి మీకు పెద్ద కనిపించలేదు. చూసారా, ఇదండి కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇక్కడే ఒక 10 ఎర్రలు ఉన్నాయి. ఇట్లా మట్టి లేపితే చాలు ఎర్రలు ఉన్నాయి. ఇదండి పెద్ద పెద్దవి. అయ్యో చూసారా, ఇవన్నీ ఎర్రలే మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి సన్న గొయ్యిలాగా తీసాను, అంటే కొంచెం జస్ట్ ఒక అర్ధ ఫీట్ తీసాను. దాంట్లో అడుగు బాగాన ఎండుటాకులు వేసాను. ఎండుటాకులు వేసి ఎరువు వేసాను. పశువులు బాగా పశువులు ఎరువు వేసాను. బాగా మాగిన పశువులు ఎరువైతే వేయించాను. మళ్ళా ఒక లేయర్ లేయర్ పద్ధతిలాగా వేసాను అన్నమాట ఎండుటాకులు అవి. ఇప్పుడు మళ్ళీ బాగా మాగిన పశువుల ఎరువు ఒట్టిది ఇట్లా వేయాలన్నమాట. అలాగే లైట్గా వేపపిండి ఉంటే వేపపిండి కూడా వేసుకోవచ్చు. మన కిచెన్ కంపోస్ట్లోనే ఎరువులు, కిచెన్ కంపోస్ట్లోనే ఎర్రలు వచ్చేస్తాయి బాగా వానపాములు. ఇట్లా వేసుకుంటే ఇట్లా ఒక బెడ్ లాగా వేసేసాను. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇది వచ్చే జీవామృతం ఇట్లా చల్లాలన్నమాట. ఇలా చల్లాల. వారంలో 2 రోజులు చల్లుకుంటే చాలు. నేను ఇది వరకు జీవామృతం అనేది చల్లాను కాబట్టి ఎర్రలు విపరీతంగా ఎక్కువ ఉత్పత్తి అయినాయి. మళ్ళీ కోళ్ళు తినేస్తూ ఉంటాయి జిగురుకొని వదిలేస్తే. కోళ్ళు పందికొక్కులు రాకుండా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వర్మీ కంపోస్టు తయారు చేసుకునే విధానం. ఇంకా మనము కోకోపీట్ కూడా కలుపుకోవచ్చు ఇందులోనే. ఎర్రమట్టి, కోకోపీటు, అలాగే కిచెన్ కంపోస్టు మొత్తం కలుపుకోవచ్చు. ఇంట్లోనే ఇలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, డబ్బులు పెట్టకుండా. ఎక్కువ మొత్తంలో, ఎక్కువ ప్లేస్ ఉంటే ఎక్కువ మొత్తంలో కలుపుకోవచ్చు. నాకు తక్కువ ప్లేసే కాబట్టి తక్కువ మొత్తంలో కలిపాను అన్నమాట. దాంట్లో ఒక నేతి బీరలు పాదులు కూడా 2 పెట్టాను. నేతి బీర పాదులు అక్కడక్కడ పెట్టేసిన అంటే సరిపోతుంది. దీంట్లో కూడా నేతి బీర పెట్టాను. ఇప్పుడు పూత స్టార్ట్ అయిపోతా ఉంది. ఏర్లు చూసారా ఎలా ఉన్నాయి. అప్పుడప్పుడు మనం గుల్లగా చేసుకుంటూ ఉండాలా. ఇంతవరకు దీన్ని కదిలించింది ఏం లేదనమాట. ఇట్లా చుట్టూ పెట్టేస్తున్నాను. ఎట్లా వర్షాకాలం కాబట్టి నేను లిక్విడ్ రూపంలో ఇవ్వడం లేదనమాట. అలాంటి లిక్విడ్ తయారు చేసి ఉండేదని బెల్లము. ఇది వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలా ఇవ్వడమే మంచిది. మనం ఎరువు అవన్నీ ఇవ్వచ్చు.
ఇట్లా ఫ్రెండ్స్, మీకు కానీ అరటి పండ్లు దొరికితే ఈయన ఫ్రీగా ఇచ్చినట్టు ఒక్క రోజుకే ఎలా అయిపోయినాయి, తినడానికి అని ఇచ్చాడు. చూసారా ఎట్లా అయిపోయినాయి. నిన్ననే కాయలు పాడైపోయినాయి, చూసుకోలేదని బాధపడ్డాడు అనమాట అతను, మాకు తెలిసిన ఆయన. ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. చూసారా, నేను అరటి పండ్లు పెడదామని ఇక్కడ వచ్చితే ఈ ఎర్ర వానపాము చూసారా ఎంత పెద్దదో. ఉలిక్కి పడ్డాను ఒక పారిగా, భయపడిపోయాను అనమాట. ఇంత పెద్దది మన గార్డెన్లో చూసారా. 2-3 చూశాను ఇలాంటివి, చాలా పెద్దగా ఉంది ఇది. చూసారా, పామేమోనని భయపడిపోయాను ఒక పారిగా. ఇవి చూసారా, అరటి పండ్లు వేరే వాళ్ళు ఇచ్చారు, బాగా మాగిపోయినాయంట, చూసుకోలేదంట. సో ఇవి ఇట్లా వీటికి ఇక్కడ 2 పండ్లు పెట్టేద్దాంలే, మొక్కలకి బాగా బలంగా వస్తాయి అని ఇలా ఎత్తగానే అది కనిపించింది, మీకు చూపిద్దాంలే అని నేను వీడియో తీశాను. అంటే చిన్నప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ మొక్కలు నాటినప్పుడు పెట్టాను అన్నమాట. చాలా పెద్దవి ఎర్రలు, ఇలాంటివి చూశాను కానీ అంత పెద్ద ఎర్రలు చూశాను. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళా మన గార్డెన్లో చూస్తున్నాను. చిన్నప్పుడు చూశాను అనమాట ఇంత పెద్ద ఎర్రలు, అక్కడ విపరీతంగా ఎర్రలు ఉండేవి. చిన్నప్పుడు ఏం చేసేదానంటే వీటి వల్ల నా మొక్కలు చంపుతాయేమోనని గోడ అవతల పారేసేదాన్ని అనమాట. ఇవి మళ్ళీ దీంట్లోనే వేసేస్తాను ఫ్రెండ్స్. ఇది గుడ్లు పెట్టి మళ్ళా పిల్లలు చేసి ఇవి తింటాయి. పందికొక్క కూడా వస్తాండాయి, లేదంటే దీనికి ఆహారం అయిపోయిండేది. పైకి రావట్లే పందికొక్క, వచ్చిన ఈ టబ్బు జోలికి రావట్లేదు, అందుకే ఇది మిగిలిపోయింది అనమాట. ఇట్లా మనం కప్పెట్టేసినామంటే 2-3 పండ్లు మొక్కలకు వాటికి ఆహారంగా మారిపోతుంది అన్నమాట. మిగిలిన పండ్లు కూడా అక్కడక్కడ పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పుల్లటి పెరుగు మిరప మొక్కలకు ఇద్దామని తీసుకొని వచ్చాను. కొంచెమే మిగిలి ఉండే, మిరప మొక్కలకి సరిపోతుంది అన్నమాట. చూసారా, సైడు బూజు కూడా వచ్చేసింది, అంటే బాగా పర్మనెంట్ అయిందని అర్థం అన్నమాట. మజ్జిగైనా ఇవ్వచ్చు, మనం ఇలా పెరుగైనా ఇవ్వచ్చు. ఆకుముడత తెగులున్నా అవి పోతాయి. ఇప్పుడు మొక్కలు మొదట్లో పోసేద్దాం. చూసారా, ఇది పూత మీద ఉంది పచ్చిమిర్చి మొక్క.
ఇట్లా చెట్టు మొదల్లో ఇచ్చేద్దాం. ఇక్కడ కూడా ఒక 2 మొక్కలు ఉన్నాయి. ఇవి పాత మొక్కలు, ఇంకా పూత వస్తానే ఉంది. ఇట్లా ఇచ్చేస్తాను. ఈ వంగ మొక్కలు పాతవి అయిపోయినాయండి, తీసేస్తాను. ఇందులో కూడా ఉంది దానిమ్మ. చూసారా, పసుపు పచ్చ రంగులేక వచ్చిందంటే వాటికి బలం అందలేదని అర్థం. ఇలా పెరుగు కానీ మిగిలితే మీరు ఇట్లా ఉపయోగించండి, చాలా బాగా వస్తాయి అన్నమాట మిరపకాయలు.